Hi hello friends, welcome back to my channel. ఈ వేడి వేడి ఎండలు తట్టుకోవాలంటే మన వల్ల కాదు. మనం కానీ పిల్లలు కానీ బాడీ హీట్ తగ్గాలంటే ఒక్క డ్రింక్ తీసుకుంటే చాలండి, ఖచ్చితంగా బాడీ హీట్ తగ్గుతుంది. నేను ముందుగా గోంద్ కటీరా తీసుకున్నానండి. దీన్ని బాదం జిగురు లేదా బాదం గమ్ అంటారు. ఇవి మనకి ఏదైనా ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతాయి, ఒకసారి ట్రై చేయండి. అలాగే సబ్జా గింజలు కూడా తీసుకున్నాను. సబ్జా గింజలు త్వరగా నానిపోతాయండి, కానీ ఈ గోంద్ కటీరా మాత్రం మనకి త్రీ టు ఫోర్ అవర్స్ అయితే పడుతుంది ఖచ్చితంగా బాగా నానాలంటే. లేదా మీరు మార్నింగ్ చేసుకున్నట్టయితే నైట్ నానబెట్టేసుకొని మనం సబ్జాలు చేసుకునే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు నానబెట్టుకున్నా సరిపోద్ది. సో ఇలాగా తీసుకున్నప్పుడు చూడండి, ఇలాగా మొత్తం మెత్తగా అయిపోతుందని. ఏదైతే క్రిస్టల్ సైజులో ఉంటుంది, అంటే రాళ్ళ సైజులో ఉండేది, ఇలాగ మొత్తం ఇలాగా మనకి గుజ్జులాగా తయారవుతుంది అనమాట. ఇది మన బాడీకి మన హీట్ని తగ్గించడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుంటుంది. సో ఒక గ్లాస్ తీసుకుని అందులో one tablespoon or two tablespoon మన ఇష్టం అండి. మీరు కొత్త కాబట్టి కొంచెం తక్కువ వేసుకొని తాగే కొద్ది అలవాటు అయిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే టేస్ట్ ఏముండదు, చప్పగానే ఉంటుంది అనమాట. సో అలాగే వన్ టేబుల్ స్పూన్ నేను సబ్జా గింజలు కూడా వేసుకున్నాను. సో ఈ డ్రింక్కి ఇంకా మనకి కొంచెం ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది యాడ్ చేయడం కోసం కొంచెం లెమన్ జ్యూస్ని వేసుకున్నాను. మీరు మామూలు కోల్డ్ వాటర్లో కూడా ఈ డ్రింక్ని తాగొచ్చు. నేనైతే ఇందులో సుగంధి వాటర్ కలుపుతున్నాను అనమాట. చూడండి, మనకి మామూలుగా బయట షాప్స్లో ఇలా సుగంధి దొరుకుతుంది లిక్విడ్, లేదా నన్నారి అంటారు. సో దాన్ని మనం లిక్విడ్ని కొంచెం యాడ్ చేసుకొని, ఇదిగోండి ఇదైతే మాకు దొరికిన సుగంధి. మీకు ఏ నన్నారి అని ఉంటుంది, అది కూడా మీరు యూస్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇది బాగా కలిపిన తర్వాత సో ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. మనం షుగర్ యాడ్ చేయాల్సి, ఎందుకంటే ఆల్రెడీ మనం షుగర్ని యాడ్ చేసాం కాబట్టి అదే మనకి స్వీట్ అనేది ఇస్తుంది. సో కోల్డ్ వాటర్ని యాడ్ చేసుకోండి. కోల్డ్ వాటర్ని యాడ్ చేసుకోవాలంటే మనకు కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అంతేనండి, మన సమ్మర్ డ్రింక్ అనేది రెడీ అయిపోయింది. చాలా బాగా పనిచేస్తుంది హీట్ తగ్గించడానికి, అలాగే మనకి రిఫ్రెషింగ్ కూడా ఉంటుంది. Please subscribe my channel for more videos.